ఆది మహర్షి పరమేశ్వరుడే అధిపతిగా గల అమృతధామం rushipeetham rushipeetham. sanatana ఇది భారత ధాత్రియ rushipeetham. sanatana ఇది భారత ధాత్రియ
శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వతి నమః.
sanatana
ఇది భారత rushipeetham.
rushipeetham.
పేరే చాలా బరువైంది. మన సమన్వయ సరస్వతి మహాపురుషులు మన samavedam ShanmukhaSarma గారు ఈ భారత rushipeetham పెట్టారు. పెట్టి వేదాల్లో ఉండే విశేషాలు, మరి వేదాంగాల్లో ఉండే విశేషాలు, మరి ఇతర దర్శనాల్లో ఉండే విశేషాలు, ప్రాచీనమైనటువంటి మన దేవాలయాల్లో ఉండే విశేషాలు, వీటన్నిటిని దీంట్లో వెలువరిస్తున్నారు. ఇది గొప్ప సేవ. కారణం ఏంటంటే మన రాజ్యాంగంలో సెక్యులర్ అనే పదం చేర్చిన తర్వాత మన పత్రికలు కూడా ఆ సెక్యులర్ ధోరణిలోనే ఉన్నాయి. ఏదైనా మన సంస్కృతికి సంబంధించిన విషయాలను వేయమంటే వాళ్ళు చాలా ముందు వెనక చూస్తున్నారు, ఓ పట్టాన్ని వేయటం లేదు. ఇటువంటి పరిస్థితిలో ఇలాంటి అద్భుతమైనటువంటి విషయాల్ని పండితుల పండితుల చేత రాయించడం, ఆయన గొప్ప ద్రష్ట కనుక ఆయనే స్వయంగా చెప్పడం, అవన్నీ గ్రంథంగా వేయడం, ఇవి రెండింటికంటే మించిన అంశం ఏంటంటే ఆయన ఉపాసకులు అవడం వలన, ఆయన వలన కలిగేటువంటి ప్రయోజనం సమాజంలో చాలామందికి కలుగుతున్నందువలన ఏమవుతుంది, ఈ గ్రంథం చాలామంది చదువుతున్నారు. మన దేశంలోనే కాదు, ఈ మన ఋషిపీఠాన్ని కేవలం మన దేశంలో కాకుండా విదేశాల్లో ఉండేవాళ్ళు కూడా చదువుతున్నారు. ఇలాగా మనకు చాలా అద్భుతమైన అంశాలని సమాజానికి వెలువరించడానికి అవకాశం ఏర్పడుతుంది. ఇది ఎంత గొప్ప విషయం చెప్ప. దీంట్లో మన సంస్కృతిలో ప్రధానంగా ఉండేటువంటి కర్మ, bhakti, jnana, మరి వైరాగ్యం, అంతేకాకుండా ఈ వేదాంగాలు, దర్శనాలు, వీటన్నిటికి సంబంధించిన అన్ని అంశాలు కూడా ప్రచురితమవుతున్నాయి. నేను ఒక ఆశ్చర్యకరమైన వృత్తాంతం చెప్తాను. ఏంటంటే మన యొక్క సంస్కృతిలో శివలింగానికి చాలా ప్రాధాన్యం ఉంది. దురదృష్టవశాత్తు విదేశీయులు దాన్ని వక్రీకరిస్తే మన దేశంలో వాళ్ళు కూడా దాన్ని వక్రీకరించి హేళన చేసే పరిస్థితి వచ్చింది. నేను ఐరోపా అంతరిక్ష సంస్థ వాళ్ళు ప్రచురించిన విశ్వచిత్రం చూశాను. ఆ విశ్వచిత్రం శివలింగాకారంలా ఉన్నది. నెల్లాళ్ళు భూతద్దం పెట్టుకు దాన్ని చూసి మన గ్రంథాన్ని పరిశీలించి వ్యాసం రాశాను. ఎక్కడ ఎక్కడ ప్రచురించాలి, ఎవరికి ఇవ్వాలి, ఎవరికి చెప్పాలి, ఏం లేదు, ఆధారం లేదు. అటువంటి పరిస్థితిలో నేను samavedam ShanmukhaSarma గారిని, అయ్యా ఇలా ఉంది అంటే మాకు పంపండి అన్నారు. ఆయన ప్రచురించారు. ఈ rushipeetham ద్వారా దాన్ని వారు ప్రచురించారు. ఇలాగా ఏదైనా ఒక క్లిష్టమైన అంశం, ఇతర పత్రికలు వేయని అంశం కూడా నాకు గోచరించినప్పుడు, అయ్యా ఇది ఎలాగండి అంటే నేను చూస్తాను అన్నారు. ఇక్కడ ఇంకో విశేషం ఉందండి. ఏంటంటే ఒక ఆయన రాముణ్ణి తిట్టాడు, అలాగే కృష్ణుణ్ణి తిట్టాడు, బ్రాహ్మణుని తిట్టాడు, కోమట్లను తిట్టాడు, మొత్తం మన హిందూ సంస్కృతిలో చాలా వాటిని తిట్టాడు ఆయన. ఆయన పెద్ద ప్రొఫెసరు, ఓ యూనివర్సిటీలో ప్రొఫెసర్ అయితే కోమట్లను తిరిగితే కోమట్లు స్పందించారు, బ్రాహ్మణులు తిరిగితే బ్రాహ్మణులు స్పందించారు. మరి రాముణ్ణి కృష్ణుణ్ణి తిరిగితే ఎవరు స్పందిస్తారు? నాకు సందేహం వచ్చింది. నేను అడిగాను, samavedam shanmukha sarma గారికి ఫోన్ చేసి అడిగాను. అడిగితే వారు అన్నారు, ఓ పని చేయండి, మీరు వ్యాసం రాయండి, రాసిన వాటిని మా పత్రికలో వేస్తాం, దీనికి ఎక్కువ మందికి తెలియడం కోసం అని చెప్పి నేను ఆంధ్రభూమి పత్రిక వారిని అడుగుతాను, అక్కడ మొదట వ్యాసాలుగా వేద్దాం, ఆ తర్వాత మన దాంట్లో కూడా ప్రచురిద్దామండి అన్నారు. ఎవరండి అసలు ఇలా మాట్లాడేది, ఇలా చేసేవాళ్ళు ఎవరు చెప్పండి అంటే, ఎలాగైనా సరే మన సంస్కృతికి సంబంధించినటువంటి విషయాలు సమాజానికి తెలియాలి, సమాజం కళ్ళు తెరవాలి అనేటువంటి కోణంతో వారి పత్రికను నడుపుతున్నారు. కనుక ఇది భారతీయ rushipeetham, భారతదేశానికి సంబంధించిన rushipeetham, భారతీయ మానస పుత్రిక, మానస పత్రిక, మానస పుత్రిక అని కూడా అన్నాను. అంటే భారతీయ ఋషుల యొక్క మనస్సులో ఏ మహాంశాలు ఉన్నాయో ఆ అంశాలను కూడా దీంట్లో చేరుతున్నాయి. కనుక ఇలాంటి పత్రిక ఉన్నందువలన, ఈ పత్రిక చదవడం వలన చాలామందికి కళ్ళు విచ్చుకునే అవకాశం ఉంది. ఎందుకంటే ఓ పక్క సెక్యులర్ ప్రభుత్వం, ఇంకో పక్క మన విద్యా విధానం. ఈ విద్యా విధానంలో మన సంస్కృతికి వ్యతిరేకమైనటువంటి అంశాలు వస్తున్నాయి. ఎందుకు వస్తున్నాయి? పాశ్చాత్యులు రాశారు. ఇటువంటి స్థితిలో ఈ మనకు భారత rushipeetham చేసే మహాశయం ఏంటంటే, మన సంస్కృతిలో ఉండేటువంటి అద్భుతమైనటువంటి విషయాల్ని ఇవిగో ప్రామాణికంగా అని ప్రచురించడమే కాకుండా విశ్వసింపచేయటం. విశ్వసింపచేయడానికి కారణం ఏమిటి? దీన్ని ప్రచురించేటువంటి వారు మహానుభావులు samavedam shanmukha sarma గారు. వారి ఇంటి పేరులోనే samavedam ఉన్నది. ఆయన షణ్ముఖులు, ఆరు ముఖాలు ఉన్నాయి ఆయనకి. అంటే ఆరు కోణాల్లో ఆయన కృషి చేస్తున్నారు. ఆరేమిటి? ఆరు అనే శబ్దం అనేకాన్ని తెలుపుతోంది. అనేక అంశాల్లో కృషి చేస్తున్నారు. అందులో ఈ భారత rushipeetham అనేది ఒక అద్భుతమైనటువంటి సేవ, అత్యవసరమైనటువంటి సేవ, సమాజానికి మేలు కలిగించే సేవ, ప్రాచీన భారతీయ వైశిష్ట్యాన్ని, భారతీయ జ్ఞానాన్ని లోకానికి అందించేటువంటి సేవ. ఇటువంటి సేవ అందిస్తున్నందుకు వారికి చేతులు జోడించి నమస్కారం చేయడం, అనేక విధాలుగా అభినందన చేయడం కూడా, అభినందన తెలపడం కూడా చేస్తున్నాను. ఇప్పుడు ఈ రకమైన కృషి పాతిక సంవత్సరాల నుంచి జరుగుతుంది. ఇది చాలా గొప్ప విషయం కదా. అంత మాత్రమే కాదు, దీనికి అనేక శాఖలు విస్తరించాయి. ఇక్కడ ఓ పత్రిక నడుస్తోంది. ఆయన తాను ఓ పెద్ద జ్ఞాన సరస్వతిగా ఎక్కడికక్కడ భారతదేశంలో, విదేశాల్లో తన యొక్క ప్రసంగాల్ని, ఉపదేశాల్ని ప్రసారం చేస్తూ చాలా మేలు కలిగిస్తున్నారు. ఇంత మాత్రమే కాకుండా ఈ ఈ ఈ భారత rushipeetham యొక్క నెలకొల్పినటువంటి ఆ మహానుభావులు ఒక సంస్థను నెలకొల్పారు. ఆ సంస్థ ఏం చేస్తుంది? గోసేవ చేస్తుంది. ఏమండి, మరి వేద భవనాలకు సహకారం చేస్తుంది, ఆయుర్వేద శిబిరాలు నిర్వహిస్తుందండి. ఋషి విద్యాభ్యాసం అని ఒకటి పెట్టారు. ఋషి విద్యాభ్యాసం అంటే సామాన్యమా? సంస్కృతం నేర్పడం. సంస్కృతం నేర్పడం మాత్రమే కాదు, శాస్త్ర విషయాల్ని నేర్పడం. ఆ వదిలేసినటువంటి తరుణంలో వీరు ఇతిహాసాల్లో, పురాణాల్లో మరి ఉండేటువంటి మహావిషయాల్ని చిన్న చిన్న పిల్లలకు సులభమైనటువంటి మాటల్లో అందించేటువంటి మహాకృషి చేస్తున్నారు. ఇంతేకాదు, ధ్రువజ్ఞానం అనేటువంటి పేరుతోటి మన చరిత్ర, మన సంప్రదాయం మొదలైన వాటిని బోధిస్తున్నారు. మనదైనటువంటి చరిత్ర, మనదైనటువంటి సంప్రదాయం, మనకు పురాణ ఇతిహాసాల్లో ఉన్నటువంటి అంశాలు, వీటన్నిటినీ కూడా ప్రత్యేకించి బాల భాషలో పిల్లలకి బోధించడం అనేది అత్యద్భుతమైన, అత్యవసరమైనటువంటి అంశం. అన్నిటికంటే గొప్పది ఏంటంటే మన samavedam shanmukha Sarma గారు తపోమూర్తి. తపస్సు చేసినటువంటి వాళ్ళ యొక్క వాక్యాలు మనస్సులో ప్రవేశిస్తాయి. ఒకసారి ఒక ఆయన, ఓ పండితుడు రామకృష్ణ పరమహంస దగ్గరికి వెళ్ళి, నేనండి ఈ శాస్త్రాలని బోధిస్తున్నానండి, ఈ పురాణ శాస్త్రాలను ప్రచారం చేస్తున్నాను అన్నారు. అంటే ఆయన అన్నారు, నీకు భగవంతుని యొక్క ఆదేశం ఉందా అని అడిగారు. అంటే అర్థం ఏమిటి? ఎవరికి భగవంతుని యొక్క అనుగ్రహం ఉంటుందో, ఆదేశం ఉంటుందో, వాళ్ళు చెప్పిన మాటలు హృదయంలో చొచ్చుకుపోయి వాడు ఆచరణలో పెట్టడానికి అవకాశం ఉంటుంది. అందుకనే పద్నాలుగు దేశాల్లో తొమ్మిది వందల మంది ఇప్పుడు ఈ అధ్యయనం చేస్తున్నారు ఈ విషయాలు. అంటే మన దేశంలోనే కాదు, విదేశాల్లో వాళ్ళు కూడా అధ్యయనం చేస్తున్నారు. మహోన్నతమైన కార్యాలను చేసేటువంటి మరి దీనికి మార్గదర్శకులైనటువంటి శ్రీ samavedam shanmukha Sarma గారికి నమస్కారాలను తెలియజేసుకుంటూ, ఇటువంటి మహోన్నతమైన కార్యాలకు సహకరించేటువంటి వారు స్థాపించిన ట్రస్ట్లో ఉండేటువంటి సభ్యులందరినీ కూడా హృదయపూర్వకంగా నేను అభినందన తెలియజేసుకుంటున్నాను. స్వస్తి.
సనాతనం ఇది భారత ధాత్రియే rushipeetham rushipeetham సనాతనం ఇది భారత ధాత్రియే rushipeetham rushipeetham.